Anakapalli జిల్లా సబ్బవరం మండలం గుల్లేపల్లి గ్రామంలో నూతనంగా సుమారు కోటి రూపాయల భక్తుల విరాళాలతో నిర్మించిన శ్రీ లక్ష్మీ గణపతి కనకమహాలక్ష్మి నాగబంధ సమేత శ్రీ కోదండరామస్వామి వారి ఆలయ జీవ ధ్వజస్తంభం ప్రతిష్టాపన కార్యక్రమాల గోడ పత్రికను సబ్బవరం ఎంపీపీ బోకం సూర్యకుమారి రామనాయుడు, గ్రామ సర్పంచ్ బండారు శ్రీనివాసరావు మంగా దంపతులు బుధవారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ బోకం సూర్యకుమారి రామానాయుడు మీడియాతో మాట్లాడుతూ, తమ గ్రామంలో పూర్వం పెద్దలు నిర్మించిన శ్రీ సీతారాముల ఆలయం జీర్ణావస్థకు చేరడంతో ఏడాదిన్నర క్రితం గ్రామస్తులు స్వామివారి భక్తులు కలిసి ఈ ఆలయ స్థానంలో నూతనంగా అధునాతనంగా రెండు అంతస్తులుగా మరో ఆలయాన్ని నిర్మించి భక్తుల సౌకర్యార్థం పైన శ్రీ కోదండరామస్వామి వారి ఆలయం దర్శనానికి, గ్రౌండ్ ఫ్లోర్లో నిరుపేదల స్వామివారి సన్నిధిలో వివాహాలు జరిపించుకునేందుకు వీలుగా మండపాన్ని నిర్మించడం జరిగిందని వివరించారు.
పెద్దలు నిర్మించిన రామాలయం శిథిలావస్థకు రావడంతో దాన్ని మళ్ళీ మనం ఇప్పుడు పునరావస్థన చేయడం జరిగింది. మన గుల్లేపల్లి గ్రామ ప్రజలందరి కోరిక మేరకు ఈ యొక్క కార్యక్రమం జరపడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రామకోవిల కింద ఒక అంతస్తు, పైన ఒక అంతస్తు, పైన పూజా కార్యక్రమాలు జరుగుతాయి. కిందనైతే ఎవరైనా పేదవారు వాళ్ళు వివాహం చేసుకోవడం జరిపించడం వీలుగా ఈ యొక్క దేవాలయాన్ని సుమారు కోటి రూపాయలు ఖర్చు ఖర్చుతో మన సీనియర్ నాయకులైన బాకం రామనాయుడు గారు నిర్మించడం జరిగింది. ఈ సదవకాశం నేను ఎంపీపీ అయిన తర్వాత మాకు వచ్చినందుకు మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
మరి మా గ్రామంలో సుమారు సంవత్సరంన్నర క్రితం బాగా పూర్తిగా పాడైపోయినటువంటి రామకోవిల్ని మరి మా పెద్దలందరూ నిర్ణయించుకొని గ్రామంలో అందరూ కలిపి దీనికి మళ్ళీ కొత్తగా కొవ్వులు కడదామన్న సే ఆలోచనతో దాన్ని సంవత్సరం క్రితం సంవత్సరాల క్రితం విరగొట్టేసి పూర్తిగా సుమారు కోటి రూపాయలతో మరి కింద మీద అంటే అప్స్టైర్ మీద దేవుడు రామాలయం నిర్మించడం జరిగింది. దీనికి మరి మా ప్ర మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, ప్రజలు అందరూ సహకారం చేయడం వల్లే మరి అందరూ డొనేషన్స్ ఇవ్వడం వల్లే ఇంత కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేసాం.
భక్తులు ఇచ్చిన విరాళాలతో సుమారు ఎంత విలువైన ఆలయాన్ని నిర్మించుకున్నారు?
అండి కోటి రూపాయలు
కోటి రూపాయల విలువైన ఆలయం.
కోటి రూపాయలు తో ఈ ఆలయం నిర్మించడం జరిగింది. దీన్నేమో ఏడు ఎనిమిది తొమ్మిది తేదీల్లో మార్చి తేదీల్లో ప్రతిష్ఠ చేద్దామన్నటువంటి ఆలోచనతో మా పంతులు గారు నిర్ణయించడం జరిగింది. దాని మీద ఏడు ఎనిమిది పూజలు ఉంటాయి, తొమ్మిదిని ప్రతిష్ట. జిల్లాలో ఉన్న పెద్దలు అందరినీ మేము పిలిచాము, ఎమ్మెల్యేలు తర్వాత ఎంపీ అందరినీ పిలిచి అందరూ వస్తారు.
గణపతి సమేత నాగబంధ సమేత కనక మహాలక్ష్మి శ్రీ కోదండరామస్వామి వారి యొక్క ఆలయ ప్రతిష్టాపన కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం ఒక గోడపత్రికని విడుదల చేసుకున్న సందర్భంగా ఉత్సవాల్ని ఏడో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి ఈ యొక్క ప్రతిష్టాపన పూజా కార్యక్రమాలు ప్రారంభమవుతాయండి. ఉదయం వినాయక పూజతో పుణ్యావాచన, గోపూజ, గ్రామదేవత పూజా కార్యక్రమాలతో ఏడో తారీఖు గ్రామ విగ్రహాల యొక్క తిరుమహోత్సవ కార్యక్రమం, ఎనిమిదో తారీఖు అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం, తొమ్మిదో తారీఖు ఏమోని ఆరు గంటల యాభై రెండు నిమిషాలకి ఆదివారం, దశమి ఆదివారం నాడు ఆరు గంటల యాభై రెండు నిమిషాలు స్వామివారి యొక్క ప్రతిష్టాపన కార్యక్రమంతో ఈ ఉత్సవ కార్యక్రమాలు పూర్తవుతాయి. తొమ్మిదో తారీఖు స్వామివారి ప్రతిష్టానంతరము కళ్యాణ మహోత్సవ కార్యక్రమం, మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్న సంతర్పణ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కోదండరామస్వామి వారి యొక్క కార్యక్రమాన్ని మనం సంవత్సరంన్నర పాటు ఈ యొక్క కార్యక్రమాన్ని పూర్తిగా జీర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి దేవాలయాన్ని మన గ్రామ ప్రజలు అలాగే పెద్దలు బాపం రామనాయుడు, సునీల్ కుమారి దంపతులు, ప్రెసిడెంట్ గారు బండారు శ్రీనివాస మంగ దంపతులు ఈ కార్యక్రమంలో పాల్గొని గ్రామ పెద్దలు, ప్రజలు, ముఖ్యంగా యువకులు, మహిళా భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఈ యొక్క రా అయోధ్యలో రామాలయం గుడి రామ రామాలయం కట్టడం కరసేవకు ఎలా కార్యక్రమం చేశారో మా గ్రామంలో ఉన్నటువంటి యువకులు, పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రెండు అంతస్తుల్లోని ఈ రామాలయాన్ని నిర్మించామండి. కింద అంతస్తులో కళ్యాణ మండపం, పై అంతస్తులో రామాలయాన్ని నిర్మించుకున్నాం. అందరూ భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.